Welcome to Nalla News Channel. భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమం వివేకానంద నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాష్పాక యాదగిరి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశంలోనే నూతన సాంకేతిక విప్లవం తీసుకొచ్చినటువంటి ఘనత రాజీవ్ గాంధీకి దక్కుతుందని, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఈ దేశానికి అవసరమని వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివేకానంద నగర్ division Congress party contested corporator Bashupaka Nagamani, Yadagiri, senior నాయకులు విద్యా కల్పన, ఏకాంత్ గౌడ్, అల్వాల భాస్కర్, వెంకటస్వామి, సాగర్, దొరపల్లి పరశురాములు, దుర్గారావు, నాగుల మల్లేష్, కచ్చిగల్ల రమేష్, డాన్ వెంకట్, యాకయ్య, బోడ అశోక్, యూసుఫ్, శ్రీనివాస్, దయాకర్ రెడ్డి, మునీశ్వరరావు, పోతురాజు, ఎన్ఎస్యుఐ నాయకులు శాంసన్, దుర్గా ముదిరాజ్, దుర్గా ప్రసాద్, వీరేష్, రాంబాబు, లక్ష్మణ్, అంజలి, సురేఖ, భాగ్య, లక్ష్మి, రేణుక, ఉమా, ఉపేంద్ర, హేమలత, నాగమణి, సంధ్యారాణి, శాలిని, భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలు అమలవుతా ఉన్నాయి. ఇంకా కేంద్రం కేంద్రంలో ఇచ్చినటువంటి హామీల ప్రకారంగా కూడా రాబోయే రోజు జూన్ నాలుగు తర్వాత మొత్తం మన భారతదేశ వ్యాప్తంగా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు హామీలన్నీ అమలవుతాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఆరు గ్యారంటీల పథకం ముందుకు తీసుకొచ్చి ఆరు గ్యారంటీలో భాగంగా అన్ని పథకాలు అమలయ్యే విధంగా కృషి చేస్తా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గానికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ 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 కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్.